హాయ్ హలో అందరికీ జై Shriram. Welcome back to my channel organic gardening with Rachana. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు గార్డెన్లో ఒక మంచి harvest అయితే ఉందండి. లేత లేత వంకాయలు, కొన్ని గోచిక్కులు, కొన్ని ఆకుకూరలు harvest చేసుకుందాం. నూరు వరహాల పూల చెట్టు చూడండి, చిన్న మొక్కకి ఎన్ని పూలు వచ్చినాయో. ఇంకా ప్లేట్స్ పట్టుకొని అయితే గార్డెన్లోకి వచ్చేసానండి harvest చేయడానికి. లిల్లీస్ ఈరోజు కొన్ని వచ్చినాయి, ఇంకా నిన్న వచ్చినాయి, కొన్ని వాడిపోయినాయి. ఇక్కడ ఒకటి తోటకూర మొక్క. ఇంకా వంకాయ చెట్లు అయితే ఎంత బాగున్నాయో చూడనీకి, మొత్తం పూత పిందెతో ఉందండి. ఇంకా ఈరోజు అయితే ఫుల్ మొత్తం లేత లేత వంకాయలు అయితే కట్ చేసుకుందాం. ఇంకా ఇటు సైడ్న ఉన్న వంకాయ మొక్కలు చూపిస్తానండి, చూద్దాం ఎంత పూత వచ్చిందో వీటికైతే. చాలా హైట్ అయిపోయినాయి ఇవైతే. ఇంకా కింది కింది కొమ్మలన్నీ కట్ చేశాను, ఓన్లీ పైన ఉన్నవి మాత్రమే ఉంచేశాను. పూత చూడండి ఎంత బాగుందో, చెట్ల నిండుగా చాలా బాగా వచ్చింది ఈ వంకాయ చెట్లకు పూత అయితే. ఇంకా ఈ వంకాయ చెట్లే కాదండి, గార్డెన్లో ఉన్న ప్రతి మొక్క కూడా ఇంప్రూవ్ అయిపోయినాయి. మంచిగా ఎరువు వేసుకున్నాం, వర్షాలు మంచిగా పడుతున్నాయి, అందుకనేమో అన్ని మొక్కలు అయితే చాలా బాగా ఇంప్రూవ్ అయ్యాయి. పొద్దు పొద్దున్నే వచ్చానండి గార్డెన్లోకి అయితే. ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసి ఇంకా harvest చేయడానికి ప్లేట్స్ పట్టుకొని అయితే వచ్చేసాను. మంచిగా వస్తుంది గాలి అయితే, ఎంత బాగా వస్తుందో. ఇంకా harvest అయితే స్టార్ట్ చేద్దామండి ఇక్కడ నుండి. వంకాయలు చూడండి ఎంత బాగున్నాయో లేతగా. ఇంకో టూ డేస్ ఉంచేయచ్చు ఇలాగే చెట్లపైన, ఇంకొంచెం పెద్దగా అవుతాయి. కానీ ఇలా కొంచెం లేతగా ఉన్నప్పుడు వండుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అందుకే ఈరోజు కొంచెం లేతగా ఉన్నప్పుడే harvest చేస్తున్నాను. ఇంకా ఇవి సమ్మర్లో harvest చేసుకున్నప్పుడు అయితే టేస్ట్ అయితే కొంచెం చేంజ్ అయిందండి. వంకాయల టేస్ట్ కొంచెం చేదులాగా కొంచెం వెరైటీగానే వచ్చినాయి. ఇప్పుడు రీస్టార్ట్ అయ్యి కాస్తున్నాయి కదండి. ఇంకా కొత్త చెట్లకు వచ్చినట్టు కాపు వస్తుంది, టేస్ట్ కూడా డిఫరెంట్ వస్తుందండి. ఇప్పుడు టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఈరోజు కొంచెం బాగానే వస్తాయి వంకాయలు అయితే, కర్రీకి సరిపడా వస్తాయి. ఈ వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత బాగానే వస్తున్నాయండి వంకాయలు. చూడండి గుత్తులు గుత్తులుగా harvest చేసుకుంటున్నాను, ఎంత బాగున్నాయి కదండి లేతగా. ఇవి పాత చెట్లే కాబట్టి వంకాయలు అయితే హార్వెస్ట్కి వస్తున్నాయండి మనకి. ఇంకా కొత్త చెట్లు కాపు స్టార్ట్ కావడానికి కొంచెం టైం అయితే పట్టుద్దండి. ఇలాంటి వంకాయ చెట్లు ఒక రెండు ఉన్నా సరిపోతాయండి, ఫ్యామిలీకి సరిపడా వంకాయలు అయితే వస్తాయి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో.
గార్డెన్లో పెట్టుకున్న కొత్త మొక్కలేవి కాపు స్టార్ట్ కాలేవండి, ఇంకా అన్నీ పాత మొక్కలే కాస్తున్నాయి. బీర చెట్లు, కాకర చెట్లు, వంకాయ చెట్లు, గోరుచిక్కుడు చెట్లు, ఇంకా చాలా వరకు అయితే పాత చెట్లే కాపు వస్తున్నాయండి నాకైతే. ఇంకా కొత్త చెట్లు ఇంక ఇప్పుడే స్టార్ట్ కాలేదు ఇంకా కాపు. ఇంకా ఇప్పటి నుంచి అయితే ఇంకా పాత చెట్లకి కొత్త చెట్లకి అన్నీ కాపు కాస్తూనే ఉంటాయి. ఇంకా మనమైతే harvest లు చేసుకుంటూనే ఉంటాం. ఇంకా కొన్ని చెట్లేమో కొన్ని కొన్ని కాపు వస్తాయి, కొన్ని చెట్లేమో ఎక్కువగా కాపు వస్తాయి. ఇంకా వంకాయలు, చిక్కుడుకాయలు, కాకరకాయలు ఇలాంటివి అయితే కాపు ఎక్కువగా వస్తాయి మా గార్డెన్లో. లేతగా ఉన్నాయి ఈరోజు గార్డెన్లో వంకాయలు అయితే. ఇంకా కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి కూడా కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ ఒక టూ త్రీ డేస్లోనే మళ్ళీ harvest కి వచ్చేస్తాయి. అందుకని ఇంకా కొంచెం చిన్న చిన్న ఉన్నాయి కూడా కట్ చేసుకుంటున్నాను. ఈ ఒక్క చెట్టుకే చాలా వస్తాయి వంకాయలు అయితే. మరీ చిన్నగా ఉన్నాయి వదిలిపెట్టానులేండి. ఇక్కడ ఈ వంకాయ చెట్టుకి ఇప్పుడిప్పుడే కాపు స్టార్ట్ అవుతుందండి. ఇదైతే ఒకటి ఉంచేసాను. ఇక్కడ చారల వంకాయలు. ఈ వంకాయ చెట్లు నేలపైన ఉండడం వల్లనేమో కాపు అయితే ఎక్కువగా వస్తుంది నాకైతే. ఇదిగోండి ఇన్ని వచ్చినాయి వంకాయలు. ఇక్కడ కాకర చెట్టు అండి. ఇది సమ్మర్లో వేసుకున్న కాకర చెట్టు. చూడండి ఇప్పుడిప్పుడే కాకరకాయలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఎంత చక్కగా వస్తున్నాయో ఈ చెట్టుకి కాకరకాయలు అయితే. ఇంకా బీర చెట్లకి బీర పిందెలు కూడా వస్తున్నాయండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఒకటి ఉంది బీర పిందె. ఇంకా ఇక్కడ కొంచెం పాలకూర కట్ చేసుకుందాం. ఇంకా ఈ పాలకూర టబ్బు పైన అయితే ఇంకా మొత్తం బీర తీగలు, దోస తీగలే అల్లుకున్నాయండి. మెల్లిమెల్లిగా ఇలా తీగలు పక్కకనేసి ఇంకా పాలకూర అయితే కట్ చేసుకుందామండి. ఇంకా సీజర్తో కట్ చేద్దాం అనుకున్నా, కానీ ఇంకా నేను తీగలు ఏడ కట్ చేస్తాను అని చెప్పేసి ఇంకా చేత్తోనే ఇలా తెంపుతున్నాను. చేత్తో పాలకూర ఆకులు తెంపుతున్నా కానీ ఇంకా నేను తీగలేడ కట్ చేస్తున్నాను అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఆకులు అలాగే ఉన్నాయి, తీగలు అలాగే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు వర్షాకాలంలో కూరగాయలు అయితే బాగానే కాస్తాయి, కానీ ఇంకా కూరగాయలతో పాటు గార్డెన్లో ఏవో ఏవో చూడాల్సి వస్తుందండి. అంటే ఏవో ఏవో అంటే పురుగులు అవి వస్తాయి కదా, పురుగులతో ఉంటుంది ఇంకా గార్డెన్ని కాపాడుకోవడం పెద్ద టాస్క్ అయిపోతుంది పురుగులతోని. బొంత పురుగులు అయితే చాలా వస్తాయి, విపరీతంగా వస్తాయి. మా సైడ్ అయితే బొంత పురుగులే అంటామండి.
ఇంకా వాటితోని గార్డెన్ కాపాడుకోవడం కష్టమే. ఇంకా కష్టమైనా చేస్తాను, నాకు ఇష్టం కాబట్టి. వాటికి భయపడి మంచి మంచి హార్వెస్ట్లు తీసుకోవడం మానేస్తానా? అస్సలే మానేను. చాలా కష్టపడైనా కానీ ఇష్టంగా చేసుకుంటాను గార్డెనింగ్. బీరపిందెలకి చీమలు పడుతున్నాయండి ఎందుకో మరి. ఇప్పుడైతే మా గార్డెన్ ఇంకా చిన్న చిట్టడవిలా అయిపోతుంది. ఇంత చిన్న ప్లేస్లో పెట్టుకోవద్దు పెట్టుకోవద్దు అనుకుంటేనే అన్ని రకాల విత్తనాలు అయితే పెట్టుకున్నాను. లాస్ట్ టైం ఒక వీడియోలో అన్నట్టున్నాను, మాకైతే ఇంకా వర్షాలు లేవు ఏం లేవు అని చెప్పేసి. అప్పుడు అన్నాను రామయ్య తండ్రి తలుసుకుంటే ఒక రాత్రిలో కురిపించేస్తాడని చెప్పి. అన్నప్పటి నుండి అండి మాకైతే ఫుల్గా వస్తున్నాయి వర్షాలు అయితే. వినిపించిందేమో రామయ్య తండ్రికి నా మాట, అందుకే మాకు వర్షాలు అయితే బాగానే వస్తున్నాయి. ఇక్కడ చూడండి తోటకూర ఆకులు కట్ చేస్తున్నాను. ఇంకా ఆకులు అయితే చూడండి తినేస్తున్నాయి పురుగులు అయితే స్టార్ట్ అయిపోయినాయి గార్డెన్లో. ఈ వర్షాకాలంలో ఇంకా మా గార్డెన్లో ఆకుకూరలు అయితే చాలా కష్టమండి రావడం. అవి వస్తాయి, ఫ్రెష్గానే వస్తాయి, కానీ ఇంకా పురుగులు అయితే మొత్తం తినేస్తాయి. వాటికి ఇంకా ఒక్క రాత్రి సరిపోతుంది మొత్తం ఆకులన్నీ తినేయడానికి. ఒక్క రాత్రిలో ఒక రెండు పురుగులు వచ్చాయంటే గార్డెన్ మొత్తం నీట్గా వేసి పెడతాయి. ఇంకా ఇప్పుడైతే నేను ఆకుకూరలు వేసుకోవడానికి పెద్దగా ఇష్టపడట్లేదు గార్డెన్లో. ఇంకా సొరకాయలు, బీరకాయలు అలాంటివి కూరగాయలే పండిస్తాను. సమ్మర్ అంతా అయితే ఎంతగానో తిన్నామో తోటకూర అయితే చాలా తిన్నామండి ఆకుకూరలు సమ్మర్ అంతా. ఇదిగోండి ఈ చెట్టుకైతే ఎన్నిసార్లు కట్ చేసుకున్నాను. ఈ చెట్టుకైతే ఫ్రెష్గా ఉందండి ప్రస్తుతానికి. ఇంకా రాను రాను అయితే ఇంకా వర్షాలు ఎక్కువ పడ్డా కొద్దీ ఇంకా పురుగులు అయితే ఎక్కువ వస్తాయి గార్డెన్లో. ఆర్గానిక్గా ఎన్ని రకాల కూరగాయలు అయితే పండించుకుంటున్నాం కదండి. ఇంకా కొన్ని చీడపీడల సమస్య అయితే ఖచ్చితంగా ఉంటుంది గార్డెన్లో. ఇంకా మన ఇంట్లో ఉన్న వాటితోనే లిక్విడ్స్ అవి తయారు చేసుకొని ఈ చీడపీడల సమస్యకు వాడుకోవచ్చు. కానీ ఇంకా బయట పురుగు మందులు వాడినంత రిజల్ట్ అయితే ఉండదండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే పురుగులు అయితే పోవు, ఒక నైంటీ పర్సెంట్ పోవచ్చు. ఇంకా కొన్ని మన చేతులతో తీసేయాల్సిందే, కొన్నేమో ఇంకా ఫెర్టిలైజర్స్ అవి తయారు చేసి వాడుకోవాల్సిందే. సమ్మర్లో అయితే ఎక్కువగా కూరగాయలు రావు, చీడపీడలు కూడా రావు. ఇంకా ఈ వర్షాకాలం అయితే కూరగాయలతో పాటు అవి కూడా మనకు బోనస్ అన్నమాట.
ఇంకా ఇక్కడ కొన్ని పాత తోటకూర మొక్కలు అయితే తీసేస్తున్నానండి. ఇవి చాలా రోజుల నుంచి ఉంటున్నాయి కాబట్టి ఇంకా కొన్ని అయితే తీసేస్తున్నాను. ఇంకా కొన్ని కొత్త మొక్కలు గార్డెన్లో వచ్చినాయి తీసుకొచ్చి ఇక్కడ వరుసన పెట్టేశాను. ఇదిగోండి, ఇది కొత్త మొక్కే, చిన్నగా ఉంది. ఇక్కడితో తోటకూర harvest అయిపోయిందండి. ఇక్కడైతే గోరుచిక్కుడు harvest చేస్తున్నాము. ఇక్కడ గోరుచిక్కుడు కట్ చేస్తుంది ఇంకా మా చిన్నోడండి. ఈరోజు harvest అంతా వాడితోనే చేపిద్దాం అనుకున్నాను. చేయి నాన్న అంటే అమ్మ నువ్వే చేయు అన్నాడు. ఇంకా లాస్ట్కి చివరికి వస్తే ఇంకా ఈ గోచిక్కుడు అయితే harvest చేస్తున్నాడు. నేనైతే ఇంకా మనం ఏ పని చేసినా మనం చేసే ప్రతి పనుల్లో పిల్లల్ని ఇన్వాల్వ్ చేయాలనుకుంటానండి. ఎందుకంటే మనం ఆ పని చేసేటప్పుడు పడే కష్టం పిల్లలకు కూడా అర్థం అవ్వాలనుకుంటాను. అందుకే ప్రతి పని పిల్లలకు చెప్తూ నేను చేస్తూ వాళ్ళతో చేయించుకుంటానండి. మనం పని చెప్తున్నప్పుడు వాళ్ళకి కోపం వస్తుంది కావచ్చు, కానీ మనతో పాటు వాళ్ళు పని చేస్తుంటే వాళ్ళకి పని అలవాటు అవుతుంది, పని కూడా వస్తుందండి. ఇప్పటి రోజుల్లో పిల్లలైతే ఇంకా ఏం పని చేయట్లేదు, స్టడీస్ స్టడీస్ అనుకుంటూ ఫోన్లు పట్టుకుంటూనే ఉంటున్నారు. ఇంకా మా పిల్లలైతే నాతో పాటు అన్ని పనులు చేస్తారండి. పనులు అంటే పెద్ద పెద్ద పనులు ఏం చెప్పనులేండి, నాతో పాటు కొంచెం ఇంట్లో హెల్ప్ చేస్తూ వాళ్ళ పని వాళ్ళు నీట్గా చేసుకునేలా అయితే చెప్తాను.
చెట్టు అంతగానం పంపకు.
ఇంకా గార్డెన్లో అయితే గార్డెనింగ్ అంటే అందరికీ ఇష్టం అండి, మా పిల్లలకి ఇష్టం, ఇంకా మా వారు అందరం నలుగురం చేస్తామండి గార్డెన్లో పని అయితే. ఇంకా harvest చేయడం అంటే ఇంకెవరికి ఇష్టం ఉండదు, అందరితోనే చేయిస్తాను అప్పుడప్పుడు. ఇంకా చిన్నోడికైతే harvest చేయడం అంటే బాగా ఇష్టం, అందుకే వాడితో చేయిస్తున్నాను. ఇక్కడ చూసారా, ఇంకా వాడైతే ఇంకా గోచిక్కుడు ఎలా కట్ చేస్తున్నాడో, మొత్తం గోచిక్కుడు మొక్కనైతే మొత్తం కిందికి పంపేస్తున్నాడు కట్ చేయనీకి. ఇక్కడ ఒకటి గమనించారా అండి, ఇంతకుముందు ఈ గ్రో బ్యాగ్స్ కింద పడినుండే కదా, ఇంకా అన్నీ పైన అయితే సెట్ చేసుకున్నాను కదా. ఇంకా పైన సెట్ చేసుకున్న తర్వాత ఇది ఫస్ట్ harvest అండి. ఈసారి కొన్ని కాయలు ఎక్కువే వచ్చినాయి. ఎలా ఉంటాయో చెట్లు అనుకొని భయపడ్డాను, కానీ బాగానే సెట్ అయినాయి. కాపు కూడా మంచిగా వచ్చిందండి ఈసారి. గోచిక్కుడు మొక్కలు గోచిక్కుడు కాయలు ఒకేలా ఉండడం వల్ల ఇంకా వాడికైతే అర్థం అవ్వట్లేదు కాయలేవో మొక్కలు కొమ్మలేవో అని చెప్పేసి. ఇంకా నేను మెల్లిమెల్లిగా చూపిస్తూ కట్ చేపిస్తున్నాను. ఈ గోచిక్కుడు మొక్కలు పెట్టినప్పటి నుంచి ఈ మొక్కలకి ఇంత కాపు రావడం ఇదే ఫస్ట్ టైం అండి. బహుశా బ్యాగ్స్ అన్నీ కింద పడిపోవడం వల్ల ఇంత కాపు వచ్చిందేమో నాకైతే. అలా అనుకుంటే ఎప్పుడో కింద పడేసేదాన్నేమో. పర్లేదు, ఈసారి బాగానే వచ్చిందండి. ఇంకా ఎప్పుడు వచ్చేదానికంటే ఈసారి బాగా వచ్చింది అంతే.
గోరుచిక్కుడు కట్ చేయాలంటే కొంచెం టైం ఎక్కువే పడుతుంది. ఇంకా టైం ఎక్కువ పడుతుంది, కొంచెం జాగ్రత్తగా కట్ చేయాలి. ఎందుకంటే పెద్ద గోచిక్కుడు పక్కకే చిన్న గోచిక్కుడు అప్పుడప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇంకా అది చిన్నది కట్ కాకుండా పెద్దది మాత్రమే కట్ చేయాలి. ఓపిక కొద్దీ కట్ చేయాలి గోచిక్కుడు అయితే. పర్లేదు, మా వాడు కొంచెం ఓపికతోనే కట్ చేస్తున్నాడు. ఇదిగోండి, ఈ గోరుచిక్కుడు మొక్కలకి ఇంత వచ్చింది. ఎంత బాగుందో చూడండి లేతగా. ఇంకొక చెట్టు ఉందండి అటు పక్కన, అటు సైడ్ వెళ్దాం. ఇక్కడ కార్ టైర్లో అండి. ఇక్కడ ఎల్లో ఫ్లవర్ చూడండి. ఇంకా మాకైతే పాలినేషన్ ప్రాబ్లం ఎక్కువగా ఉండదు. ఇదైతే టైర్ కంటైనర్లో ఉందండి. దీనికైతే చాలా బాగా వచ్చింది గోచిక్కుడు, బలంగా పెరిగిపోతుంది ఇదైతే పైకి. ఈ టైర్ కంటైనర్స్ ఫిల్ చేసుకున్నప్పుడు లేయర్ బై లేయర్ మెథడ్లో ఇంకా మొత్తం కిచెన్ వేస్ట్తోనే ఫిల్ చేసుకున్నానండి. ఇప్పటికీ ఒక సిక్స్ మంత్స్ అవుతుండొచ్చు నేను ఈ టైర్ కంటైనర్స్ సెట్ చేసుకొని. ఇంకా అదైతే ఇప్పటికీ మొత్తం పొడి పొడిగా కంపోస్ట్ అయిపోయి ఉంటుంది. అందుకనేనేమో ఇంత బలంగా ఇంత బాగా వస్తున్నాయి ఈ టైర్ కంటైనర్స్లో మొక్కలైతే. ఇక్కడైతే కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇదండి ఈరోజు మా గార్డెన్లో వచ్చిన చిన్ని harvest. లేత లేత వంకాయలు, ఇంకా తోటకూర, పాలకూర, గోచిక్కుడు, కొన్ని ఫ్లవర్స్ harvest చేసుకున్నాను. ఈ హార్వెస్టింగ్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.